మన life లో కొన్ని అనుకోకుండానే జరిగిపోతాయి. మేము ఇప్పుడు వెళ్ళిన ట్రిప్ కూడా అంతే. నేను వెళ్ళిన ప్లేస్ వచ్చేసి గోవా. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు గోవా వెళ్ళాలి, వెళ్తాను అని. సో అనుకోకుండా అయిపోయింది. ఈ గోవా ట్రిప్ని మేము ఒక టూర్ ప్యాకేజ్ తీసుకుని వెళ్ళాము. అది కూడా IRCTC వాళ్ళది. సెకండ్ టైం ఫ్లైట్ జర్నీ చేసేటప్పుడు చెవులు కొంచెం పట్టేసినట్టు అనిపించాయి. నాకు అలా అయిందేమో అని అనుకున్నాను, బట్ మా ఫ్రెండ్కి కూడా అలానే అయిందంట. గోవా రాగానే చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అయ్యాను, ఫస్ట్ టైం కదా. ఇంకా వెహికల్ వచ్చేసింది. వెహికల్ రాగానే ఫస్ట్ అయితే రూమ్కి వెళ్ళిపోతున్నాము. ఫస్ట్ వెళ్ళిన వేలోనే సైడ్ వ్యూ పాయింట్లో జువారీ రివర్ ఒకటి మనకి చూపిస్తారు. అది సైడ్ వ్యూ పాయింట్ ఓన్లీ. రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు అప్కమింగ్ వీడియోస్లో రూమ్ కూడా చూపిస్తాను. కాసేపు రిలాక్స్ అయినాక ఈవినింగ్ టైంలో బీచ్, మాకు రూమ్ దగ్గరలోనే బీచ్ ఉంది. ఇంకా బీచ్ దగ్గరికి వెళ్ళాము. ఈవినింగ్ టైం బీచ్ బాగుంటుంది కదా, సన్సెట్ కూడా వచ్చింది, చాలా బాగుంది. నాకు గోవాలో షాపింగ్ అయితే చాలా బాగా నచ్చింది, చాలా యూనిక్ ఉన్నాయి. సో అప్కమింగ్ వీడియోస్లో నేను మీకు చూపిస్తాను. గోవాలో ఇది సెకండ్ డే. మేము ఫస్ట్ అయితే మంగేశ్వర్ టెంపుల్కి వెళ్ళాము. అక్కడ చాలా ఫేమస్ టెంపుల్ అంట. ఇక్కడ టెంపుల్ లోపలికి వెళ్ళడానికి ఒక మంచి రూల్ అయితే పెట్టారు. అది ఏంటంటే డ్రెస్ అనేది మనం ఫుల్ కవర్గా ఉంటేనే లోపలికి అలౌ చేస్తారంట, లేకపోతే డ్రెస్ చేంజ్ చేసుకొని లోపలికి వెళ్ళాలంట. టెంపుల్ చూసినాక సేమ్ డే మాకు wax world museum and old Goa church రెండు కూడా విజిట్ చేయాలి. ఇది దగ్గర దగ్గరనే ఉన్నాయి, రోడ్డుకి అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి ఉన్నాయి. First day and second day Goa visiting places ఇవి. అండ్ ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ టూర్ ప్యాకేజ్ గురించి మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చేస్తాను. Thank you. Stay happy, stay healthy.